Welcome to my channel Ashwatha cooking. ఈరోజు గోకరకాయ పచ్చి కొబ్బరితో కూర చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తారండి.
కొబ్బరి పెట్టి వేసాం. ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్న, చేతితో గిచ్చి పెట్టి తొలిసి పెట్టుకున్న. ఒక కుక్కర్లో వేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. గ్యాస్ వెలిగించుకుందాం. కుక్కర్ ఆల్రెడీ వేసి పెట్టిందండి. మూత పెట్టి ఒక ఒక విజిల్ వచ్చేంత విజిల్ రావాలి. ఇప్పుడేమో మిక్సీ జార్లో కొబ్బరి, పచ్చిమిరపకాయలు ఒక ఐదు, సరిపడా కొత్తిమీర, కొంచెం టేస్ట్ కోసం కొత్తిమీర, ఎల్లిపాయలు ఒక ఐదారు, జీలకర్ర ఒక చిన్న స్పూన్ అంత వేసుకొని వచ్చేసిన మిక్సీ. ఇప్పుడు వచ్చి స్టవ్ మీద ఆ స్టవ్ మీద పెట్టి కడాయి పెట్టుకుందాం. విజిల్ అయిపోయింది. ఇది పోపు వేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఇప్పుడు నూనె పోసుకుందాం. ఒక రెండు స్పూన్లు అయితే చాలు, నూనె ఎక్కువ అక్కర్లేదు. ఆవాలు ఒక స్పూన్, మినపప్పు ఒక స్పూన్, ఎండుమిరపకాయలు ఒక రెండు, ఉల్లిపాయలు ఒక కప్పు. మంచిగా దోరగా వేంపుదాం. అది అయిపోయినాక కరివేపాకు కొద్దిగా వేద్దాం. మంచిగా దోరగా వేంపుదాం. అయిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకొని వచ్చిన కొబ్బరి పచ్చిమిరపకాయలు పేస్ట్ వేద్దాం. బరకగా అంటే మెత్తగా వద్దు, కచ్చా పిచ్చాగా రుబ్బుకొని వస్తే టేస్ట్ బాగుంటుంది, దొరుకుతుంది. తింటుంటే కొబ్బరి దొరుకుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అది ఫ్రై సిమ్లో పెట్టేసి కుక్కర్లో ఉండేది వడపోసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో కూడా పోసుకుందాం. ఎందుకంటే ఒక్కొక్కసారి చేదు ఉంటుంది, వాటర్ పాడేసి ఉడకబెట్టిందని వేద్దాం. నీళ్ళన్నీ వంపేసి కడాయిలోకి వేసుకుందాం. ఇప్పుడు మంచిగా కలుపుదాం. గ్యాస్ వెలిగించి ఇప్పుడు మళ్ళీ మంచిగా కలుపుదాం. ఆల్రెడీ సాల్ట్ వేసినాం, కొంచెం సరిపడా సాల్ట్ వేసుకున్నాం. ఇంతకుముందు వేసుకున్నాం కాబట్టి పర్వాలేదు, కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాం. మంచిగా కలుపుకుందాం. మంచిగా కలుపుకున్నాం. క కొత్తిమీర కొంచెం ఫ్లేవర్ కోసం కొత్తిమీర వేసుకుందాం.
ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాం. గోకరకాయ కొబ్బరి పచ్చడితోటి, కొబ్బరితోటి, పచ్చిమిరపకాయలతోటి చాలా టేస్టీగా ఉంటుంది ఇది వెరైటీగా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.